వస్తున్నా బంగారం, నీ దగ్గరకు వచ్చేస్తున్నా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా విలవిలా, నేనిక్కడుండి నువ్వక్కడుంటే మౌనం గలగలా గలగలా. సప్న, ఒసే సప్న, లేయే, నీకోసమే వచ్చి లేయే, బర్రెవన్నట్టు వంటన్నావు.
అయ్యో, ఎవరు లాగి టైంకి దొంగలు వచ్చింది అయింది? దొంగ దొంగ!
అమ్మో, వాళ్ళ అమ్మున్నట్టున్నది కదా, జల్ది పోయి బీరు వెనుక జాక్కుంటా.
అమ్మో, ఈ దొంగ పోరడు వచ్చినట్టున్నాడు. ఇప్పుడు నేను ఏమని చెప్పాలి? ఎట్లా కవర్ చేయాలి? ఓ అమ్మా, నేనే పిలిచిందే బాత్రూమ్కి, దొంగ దొంగ అని మొత్తుకుంటున్నావేందే? ఏ లేదు బిడ్డ, నాకు మోగొని తినిపించింది. నువ్వేమో నేను పిలిచిన నేను పిలిచిన అంటున్నావు. లేదే అమ్మా, నేనే బాత్రూమ్ కని పిలిచిన, నీకు నిద్రలో ఎట్లా వినిపించిందో ఏమో.
ఎక్కడ బిడ్డ, ఎక్కడా దొంగ ఎక్కడా?
ఏ దొంగ లేదు, ఏం లేదే బాపు, అమ్మనే భ్రమ పడ్డది, నేను పిలిస్తే దొంగ అనుకుంటాంది.
దానికి ఈ మధ్య క్యాలుంటలేదు, ఏముంటలేదు. నిన్న కూడా గిట్లనే చేసింది. అల్లుడు పొద్దునొచ్చి మళ్ళా కొంచెం అయినాక వేండు కదా, ఇదేమంటాంది, నైట్ వచ్చిండు అల్లుడు పొద్దున వేండు అని భ్రమ పడుతాంది పిచ్చిది.
అమ్మో, అమ్మకు డౌట్ వచ్చింది కదా. ఏందే అమ్మ అంత పిస పిస చేస్తాను, మంచి నిద్ర ఖరాబ్ చేత్తివి. మీరందరూ భలే ఉన్నారు, అందరు కలిసి నన్ను అంటారు. నాకు నిజంగానే ఎవరో పిలిచినట్టు అనిపించిందంటే ఎవరు నమ్ముతలేరు.
ఆగు, మళ్ళీ అట్లనే అంటున్నావేందే? బిడ్డ పిలిచిందని అది చెప్తూనే ఉన్నది, మళ్ళీ ఎవరో పిలిచిర్రు అంటాను.
రాయే బాపు, పోయి వండుకుందాం. అమ్మకు దయ్యం పట్టింది కావచ్చు, అంత పిస పిస చేస్తాంది.
దొంగ ముండ మంచి నిద్రను ఖరాబ్ చేసింది.
రాయే అమ్మ, వాష్రూమ్ పోయేద్దాం. రాయే పోరి, పోయేద్దాం. వాళ్ళు పిలిచేసరికి గుండె దడైనట్టు అయ్యి ఉచ్చబడ్డది. మళ్ళా గదే అంటావేందే? నేనే పిలిచిన అంటే మళ్ళీ ఊకే అదే అంటావు.
అమ్మో, జర్రుంటే చచ్చిపోయేటోన్ని. అమ్మో, చీకట్లో నిజంగా దొంగ అనుకొని అందరు కలిసి నన్ను కొట్టేటోళ్ళు కావచ్చు. వెంటనే ఈ నుంచి జంప్ కావాలి.
నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇట్లా కాలే. నాకెందుకో అల్లుడే వచ్చి పిలిచిండు కావచ్చు అనిపిస్తుంది. అమ్మో, కొద్దిగా ఉంటే మా ఇద్దరి ఇజ్జత్ పోయేది. ఆ దొంగ సచ్చినోడు ఎవరిని పిలుస్తాండి ఏందనేది సొయ్యే ఉండదు. అమ్మో, మా అమ్మకేందో కానీ నాకు ఉచ్చబడినట్టు అయింది, వాడు ఎక్కడ దొరుకుతాడేమో అని.
ఏమే, ఏం ఉడుతున్నావు? ఎడిచేత్తాటే నూకుతున్నావు, ఒక్కడ మనసు పెట్టి ఉడతలేవా?
ఏందయ్యా, నిన్న నైట్స్ ఉంది చూస్తాన్నా, ఓ బాగా మాట్లాడతారు నా మీదకి, అందరు కయ్యగయ్యలేస్తారు నా మీదకే, నాకేటు మనసున పడతలేదంటే.
దీనికి నిజంగానే దయ్యం పట్టినట్టున్నది కదా.
నాకు ఎటు మనసున పడతలేదు. నైట్ అల్లుడే వచ్చిందంటే ఇల్లు ఎవరు నమ్ముతలేరు. ఇంకా మళ్ళా నాకే పిచ్చి పట్టిందని నన్ను పిచ్చిదాన్ని ఎత్తారు. అల్లుడే వచ్చిండు, ఆగు వదినమ్మకు ఫోన్ చేద్దాం. గింత పొద్దుగాల ఎవరు ఫోన్ చేస్తాళ్ళు? హలో వదినమ్మ, ఏమైంది గింత పొద్దుగాల చేసిర్రు? అంత మంచిదే కదా? ఆ, అంత మంచిదే వదినమ్మ, మిమ్మల్ని ఒక ముచ్చట అడుగుదామని వేసిన. ఏం ముచ్చట వదినమ్మ, చెప్పుల్లి. రాత్రి అల్లుడు ఇంట్లోనే ఉన్నాడా వదినమ్మ?